Hi friends, welcome to my channel. బాగున్నారా? మేము బాగున్నాము. మేము ఈరోజు బర్త్డే పార్టీకి వెళ్ళాము. ఫస్ట్ బర్త్డే మా అక్క కూతురిది. ఫంక్షన్ స్టార్ట్ అయిందండి. మేమందరం ఇక్కడ కూర్చున్నాము. కేక్ తెచ్చి పెట్టారు ఇక్కడ. చూడండి కేక్ ఎంత బాగుందో. చూడండి, బర్త్డే బేబీ ఎంట్రీ ఇస్తుంది స్టేజ్ పైకి. స్టేజ్ పైకి వచ్చారు. చూడండి, కేక్ కావాలని కిందికి దిగుతుంది. అస్సలు ఫొటోస్కి పోజెస్ ఇవ్వట్లేదు. నా పెళ్ళయ్యాక ఫస్ట్ ఫంక్షన్ అండి ఇది, మా అమ్మ వాళ్ళ తరపు నుండి. కేక్ కటింగ్ అయిపోయింది. తర్వాత మా పిన్ని, బాబాయ్, తమ్ముడు వచ్చి పాపకి మెడలో చైన్ వేశారు. మేము అలా కొద్దిసేపు కూర్చున్న తర్వాత మేము కూడా స్టేజ్ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ దిగి వెళ్ళి భోంచేసి మా అమ్మ వాళ్ళ మేనమామ ఇంటికి వెళ్ళాము. ఫంక్షన్ చాలా బాగా జరిగింది. అందరినీ కలిసాము. చాలా రోజుల తర్వాత కలవడం అందరినీ చాలా హ్యాపీగా అనిపించింది. బర్త్డే బేబీ కొత్త పాత అన్నది ఏం లేదండి, అందరి దగ్గరికి వెళ్తుంది, ఏడవట్లేదు అసలు. స్టేజ్ కింద ఉన్న వాళ్ళకి హాయ్ చెప్తుంది. మా అమ్మ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు ఇది. ఇక్కడ నేను మా అక్క ఫోటో దిగాం. అలాగే అందరం మా అక్క, మా ఇద్దరు అక్కలు, మా పెద్దమ్మ, మా అమ్మ, మా అత్తమ్మ, మా అక్క పిల్లలతో ఫోటో దిగాము. ఇక్కడ మా అత్తమ్మలు డ్రింక్ పోస్తున్నారు మా అందరికీ. స్ప్రైట్ తాగి మా అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాము. మళ్ళీ మా అమ్మమ్మను 1 ఇయర్ తర్వాత చూస్తున్నా.
నన్ను నేను తీసుకోమంటావా?
మా విశాలత్తమ్మ, మా అక్క, నేను జోకులు వేసుకుంటూ నడుచుకుంటూ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అందరం వెళ్ళాము. మేము అందరం కలిసి ఒకేసారి వెళ్ళేసరికి మా అమ్మమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. చాలా హ్యాపీ అనిపించింది నాకు.